నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. యోగాబిసారిక పరిణయం ఎపిసోడ్ నైన్. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఏమాత్రమూ ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాము. విశ్వక్ శామరాయ్ నిర్మించిన భవనంలోకి వెళ్ళే కొద్దీ పురాతన వస్తువుల మ్యూజియంలోకి వెళ్తున్నట్టు అనిపిస్తోంది అభికి, స్వప్నకి. నిప్పులు పుట్టించే పరికరాలు, రాట్నం, నలుగురైదుగురు కలిసి కూర్చుని వడ్లు దంచే పెద్ద పెద్ద రోళ్ళు, రోకళ్ళు, ఆనాటి కాలంలో వేసుకునే వస్త్రాలు, వాళ్ళు వాడే పరికరాలు, అంబులు, శూలాలు ఇలాంటివి ఎన్నెన్నో ఉన్నాయి అక్కడ. పులి చర్మం, జింక చర్మం లాంటివి కూడా ఎన్నెన్నో కనిపిస్తున్నాయి. ఇంకాస్త ముందుకు వెళ్తే రకరకాల పుస్తకాలు, దాదాపు వంద సంవత్సరాల క్రితంవి కూడా అక్కడ ఉన్నాయి. Telugu, Hindi, English, Marathi, Sanskrit, Bengali, Punjabi, Tamil, Kannada ఇలా రకరకాల భాషల్లో ఎన్నో పుస్తకాలు. భాగవతం, రామాయణం, భగవద్గీత, మహాభారతం లాంటి ఎన్నెన్నో ఇతిహాసాలు చాలా జాగ్రత్తగా భద్రపరిచి ఉన్నాయి. యోగి, ఇదంతా లైబ్రరీలాగా ఉందేమిటి? అడిగింది అభి. ఇవన్నీ ఆయన పరిశోధన చేసిన గ్రంథాలు అభి. అంటే వీటన్నిటినీ చదివాడా? నోరు వెళ్ళబెట్టి చూస్తోంది అభి. అఫ్కోర్స్, చదివితేనే కదా మరి తెలిసేది. అభి ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతున్నాడు యోగి. ఎలా చదివారు యోగి? నాకైతే ఒక్క స్టడీ బుక్స్ చదవడానికే చాలా కష్టంగా అనిపిస్తుంది. బాబోయ్, ఇవన్నీ లెక్క పెట్టడానికే నాకు భయం వేస్తోంది. హలో my dear ముద్దపప్పు, నువ్వు ఆయనతో కంపారిజేషన్ చేసుకోకు బేబీ, నీ మైండ్ చాలా చిన్నది, అంత ఆలోచించుకు అంటూ అభి తల మీద చిన్నగా కొట్టాడు యోగి. ఏయ్, అసలు ఏంటి అలా రెచ్చిపోతున్నావు? మా మమ్మీతో చెప్తాను. అభి ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతూ, మీ మమ్మీ నీ పక్కన లేదు, చూసుకో అన్నాడు. ఓహో, అందుకేనా తమరు రెచ్చిపోతున్నారు? నేనేమీ రెచ్చిపోవడం లేదు. రెచ్చిపోవడం అంటే అసలు ఇది కాదు, అది వేరే. రొమాంటిక్ లుక్స్తో చూస్తూ అన్నాడు యోగేష్. అది వేరే అంటే ఏమిటి? అయోమయంగా చూస్తూ అంది అభి. ఏమీ తెలియని ఇన్నోసెంట్ లాగా మాట్లాడకే, నువ్వు పెద్ద కిలాడి అని నాకు బాగా తెలుసు. ఏంట్రా నువ్వేం మాట్లాడుతున్నావు? నిజంగా నాకేం తెలీదు, ఏదో కొంచెం కొంచెం తెలుసు అంతే. క్యూట్ ఎక్స్ప్రెషన్ ఇస్తోంది అభి.
అభి ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతూ సరే ముందుకు పద అన్నాడు యోగి. అభి తన ఫోన్లో అంతా రికార్డ్ చేస్తూ ముందుకు నడుస్తోంది. మరి కాస్త ముందుకు వెళ్తే రకరకాల పరికరాలలో పరిశోధనలు చేస్తూ స్టూడెంట్స్ అందరూ జాగ్రత్తగా క్లాస్ వింటున్నారు. వాళ్ళందరూ పరిశోధనలు చేసేటప్పుడు వెలువడే వస్తువుల నుంచి వాళ్ళకి ఏ ప్రమాదము రాకుండా సూట్ వేసుకుని I care sets పెట్టుకుని ఉన్నారు. వాళ్ళందరికీ ఎక్స్ప్లెనేషన్ చేస్తూ సైంటిస్ట్ విశ్వక్ సామ్రాయ్ గారు క్లాస్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. యోగి, ఎవరు వీళ్ళంతా? ఇక్కడ క్లాస్ జరుగుతోందా? అడిగింది స్వప్న. అవునాంటీ, బేసిక్గా అయితే విశ్వక్ సామ్రాయ్ గారు ఎప్పుడో రిటైర్ అయిపోయారు. కానీ ఆయనకి ఈ పరిశోధనల మీద ఉన్న జిజ్ఞాస ఆయనని రెస్ట్ తీసుకొనివ్వట్లేదు. ఇదంతా ఆయన ఓన్గా నిర్మించుకున్న ల్యాబ్. ఇక్కడికి ఆయన స్టూడెంట్స్కి తప్ప ఎవ్వరికీ పర్మిషన్ ఉండదు. నేను కూడా ఆయన స్టూడెంట్ని కాబట్టి నాకు పర్మిషన్ ఉంది. నా రిక్వెస్ట్ మీద మిమ్మల్ని కూడా అలౌ చేశారు. చాలా thanks యోగి, నీ వల్ల ఒక గొప్ప వ్యక్తిని కలుస్తున్నాను చిరునవ్వుతో అంది స్వప్న. It's okay aunty, మనం వెయిటింగ్ హాల్లో కూర్చుందాం, సార్ రావడానికి టైం పడుతుంది. యోగి తన ఐడెంటిటీ యూజ్ చేసి వెయిటింగ్ హాల్ రూమ్స్ ఓపెన్ చేశాడు. అభి, యోగి, స్వప్న వెయిటింగ్ హాల్లోకి వెళ్ళగానే ఆటోమేటిక్గా అక్కడ ఉన్న టాప్ ఓపెన్ అయ్యి మిర్రర్స్ మీద సన్ రిఫ్లెక్షన్ పడి లైటింగ్ గది మొత్తం వచ్చింది. ఆ లైటింగ్ గది మొత్తం ఎక్స్పోజ్ అవ్వగానే ఫ్యాన్స్ వాటికి అవే ఆటోమేటిక్గా తిరుగుతున్నాయి. Welcome to the research lab, please wait అంటూ గదిలో వాయిస్ వినిపిస్తోంది. వాళ్ళు కూర్చున్న కుర్చీకి బ్యాక్ సైడ్ నుంచి బాక్స్ ఓపెన్ అయ్యి అందుట్లో ఉన్న రోబోట్ హ్యాండ్స్ ఆటోమేటిక్గా గ్లాసుల్లో వాటర్ సప్లై చేసి చైర్ ముందు భాగానికి ఆ వాటర్ గ్లాస్ వచ్చేలాగా రిటర్న్ సౌండ్ చేస్తూ if you want fresh water take it అని లేడీస్ వాయిస్తో రావడం చూసి అభి, స్వప్న ఆశ్చర్యంగా చూస్తున్నారు. మంచినీళ్ళు కావాలంటే తీసుకోండి, లేకపోతే నో అని చెప్పండి. యోగి వాటర్ తాగి thank you అంటూ గ్లాస్ అందుట్లో పెట్టగానే it's pleasure అంటూ ఆ గ్లాస్ తీసుకుని ఆ సీట్ బ్యాక్ సైడ్కి రోబోట్ హ్యాండ్స్ మూసుకుపోయాయి. యోగి, ఇలాంటివన్నీ మేము సినిమాల్లోనే చూసాము, రియల్గా అసలు ఇప్పటి వరకు చూడలేదు తెలుసా, చాలా ఆశ్చర్యంగా అంటూ వాటర్ తాగింది స్వప్న. స్వప్న మాటలకు యోగేష్ నవ్వుతూ, ఆంటీ రియల్ లైఫ్కి బేసిక్ తీసుకునే కదా సినిమాలు తీస్తారు. అభికి అయితే చెప్పలేనంత ఆశ్చర్యంగా అనిపిస్తోంది. యోగి, రోబో సినిమా చూసినట్టుంది కదా నవ్వుతూ తెగ ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతోంది. యోగి వాళ్ళు తెగ ఎగ్జైట్మెంట్ ఫీల్ అవ్వడం చూసి చిన్న నవ్వు నవ్వుతున్నాడు.
అభి, స్వప్న యోగేష్ ఏం చేస్తే అలాగే చేస్తున్నారు. యోగేష్ తను కూర్చున్న చైర్లో రిలాక్స్ అవుతూ వెనక్కి వాలగానే ఆటోమేటిక్గా అతని తల చుట్టూ చైర్ ప్లెజర్ అవుతూ హెడ్ మసాజ్ చేస్తోంది. కాళ్ళు చేతులు కూడా రిలాక్స్గా పెట్టగానే ప్లెజర్ చేస్తోంది ఆ చైర్. అది చూసి స్వప్న, అభి కూడా ఆశ్చర్యపోతూ అలాగే కుర్చీలో వెనక్కి రిలాక్స్ అయ్యారు. ఆ చైర్ మసాజ్ చేస్తూ ఉంటే చాలా రిలాక్స్ అయ్యారు స్వప్న, అభి. యోగి, ఏమిటిది చాలా రిలాక్స్గా అనిపిస్తుంది, ఇలాంటివన్నీ జనాల్లోకి ఎందుకు రావు? అడిగింది స్వప్న. ఇది విశ్వక్ శామరాయి గారి క్రియేటివిటీ చైర్. ఆయన పర్మిషన్ ఇస్తే ఖచ్చితంగా పెద్ద మార్కెటింగ్ జరుగుతుంది నవ్వుతూ అన్నాడు యోగి. వీళ్ళు రిలాక్స్ అవుతూ ఉండగానే మళ్ళీ ఆ రూమ్లోకి లేడీస్ వాయిస్ వినిపిస్తోంది. సార్ కమింగ్, బీ అలర్ట్ అంటూ వాయిస్ వినిపించగానే, ఆంటీ విశ్వక్ శామరాయి గారు వస్తున్నారు. ఓహో అవునా అంటూ లేచి నుంచుంది స్వప్న. అభి, యోగి కూడా లేచి నుంచున్నారు. విశ్వక్ శామరాయి ఆ రూమ్లోకి రాగానే యోగి వైపు చూస్తూ, how are you Yogi? చాలా రోజులైంది నిన్ను చూసి. I'm fine sir, what about you sir? I'm absolutely fine Yogi నవ్వుతూ ఆయన చేతిలో ఉన్న బుక్స్ని సెల్ఫ్లో జాగ్రత్తగా సర్దుతున్నారు. యోగి, ఈయనేనా విశ్వక్ శామరాయ్ అంటే? చిన్నగా అడిగింది అభి. అవును. నేను ఇంకా ఏదేదో ఊహించుకున్నాను. ఈయనేమిటి ఇలా ఉన్నారు? ఆ జుట్టేమిటి పిచ్చుకగూడులాగా? ఆ కళ్ళు చూడు, మ్యూజియంలో పెట్టచ్చు. నేను ఈ ల్యాబ్ అంతా చూసిన తర్వాత రజనీకాంత్ రేంజ్లో ఉంటాడేమో అనుకున్నా, కానీ ఇతనేమిటి త్రీ సిక్స్టీ ఫైవ్ ఆదిత్య మూవీలో సైంటిస్ట్ లాగా పిచ్చి పిచ్చిగా ఉన్నాడు. చిన్నగా యోగికి మాత్రమే వినిపించేలాగా మాట్లాడుతోంది Abhi. Shut up Abhi, mind your tongue. ఆయన గొప్ప సైంటిస్ట్, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో. బయట రూపాన్ని చూసి మనిషి వ్యక్తిత్వాన్ని అంచనా వేయడం చాలా తప్పు హెచ్చరిస్తూ అన్నాడు యోగి. సారీ సారీ యోగి కోపాన్ని చూసి కంగారు పడుతూ అంది అభి. Any problem? Vishwak Samrai వాళ్ళిద్దరి వైపు చూస్తూ నవ్వుతూ అడిగారు. నథింగ్ సార్, ఆల్రెడీ నేను మీతో ఫోన్లో మాట్లాడాను కదా, ఆ అమ్మాయి తినే. ఓహ్ అభిసారిక నువ్వేనా? అవును, my name is Abhisarika నవ్వుతూ అంది Abhi. Both of you coming here Vishwak Samrai పిలవగానే అభి, యోగి ఆయన దగ్గరికి వెళ్ళారు. అభి చేతిని పరీక్షగా చూశారు విశ్వక్ శామరాయ్. మీరు జాతకాలు చూస్తారా? డౌట్గా అడిగింది అభి. ఆయన నవ్వుతూ, I'm a scientist, not an astrologer. Yogi చేతిని కూడా అబ్జర్వ్ చేసి ఇద్దరి చేతులు స్కాన్ చేసి వాళ్ళిద్దరి చేతి ముద్రలు పెద్ద స్క్రీన్ మీద వస్తుంటే వాటిని కాసేపు అబ్జర్వ్ చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు విశ్వక్ శామరాయ్.
అభి, యోగి, ఒక్కసారి మీ చేతి గీతలను అబ్జర్వ్ చేయండి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఇద్దరివి ఒక్కలాగానే ఉన్నాయి. కావాలంటే మీరు మీ చేతి రేఖలను గమనించండి. ఇద్దరికీ చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఆయన చెప్పింది నిజమే, ఇద్దరి చేతి రేఖలు ఒకటే. కానీ సార్, ఇది ఎలా? How is it possible? అసలు ఇలా ఒకేలాగా ఉండడం జరగదు కదా? చాలా ఆశ్చర్యంగా అడిగాడు యోగి. యాహ్, కానీ మీ విషయంలో జరిగింది కదా. అంటే మా ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అవుతాయా? నేను ఫోన్ లాక్ పెట్టుకున్నా యోగి తీసేస్తాడా? అడిగింది అభి. Don't worry అభి, మీ చేతి ప్లాన్ లైన్స్ మాత్రమే ఒకలా ఉన్నాయి, ఫింగర్ ప్రింట్స్ కాదు. అభి, నువ్వు కొంచెం సైలెంట్గా ఉండు అంటూ యోగి కొంచెం సీరియస్గా మాట్లాడుతున్నాడు. సో సార్, ఇలా జరగడానికి ఈ చేతి రాతలే కారణమా? అలా అని నేను అనలేను, కానీ అది కూడా ఒక కారణం అంటున్నా. సార్, ఇంతకుముందు ఇలాంటి కేసెస్ మీ దగ్గరికి ఎప్పుడైనా వచ్చాయా? అడిగింది స్వప్న. లేదు, రాలేదు. కానీ ఇంతకన్నా విచిత్రమైన విషయం నేను విన్నాను. ఇంతకన్నా విచిత్రమైనది అంటే ఏమిటి? అసలు ఇలాంటివి జరుగుతాయి అంటారా? మా అమ్మాయి మనసులో మాటలు ఇతనికి నిజంగానే వినిపిస్తున్నాయా? ఇవన్నీ నమ్మలేకపోతున్నాను. అసలు వీళ్ళిద్దరి చేతిరాతలు ఒకేలా ఎలా ఉన్నాయి? నాకంతా అయోమయంగా ఉంది. ముందుకు వచ్చి ప్రశ్నల వర్షం కురిపిస్తోంది స్వప్న. మీరు? నేను అభికి అమ్మని. ఓకే, కంగారు పడకండి, ఇదేమీ పెద్ద సమస్య కాదు. యోగి నా స్టూడెంట్, వాడు అబద్ధం చెప్పడు. మీ అమ్మాయి మనసులో మాటలు వాడికి ఖచ్చితంగా వినిపిస్తున్నాయి. కానీ ఇలా జరగడానికి ఏదో కారణం ఉండి ఉంటుంది. మనం పరిశీలించి పరిశోధించి తెలుసుకుందాం. సార్, ఇందాక మీరు ఇంతకన్నా విచిత్రమైన విషయం గురించి విన్నాను అన్నారు, అదేమిటో తెలుసుకోవచ్చా? అది ఇప్పటి కాలం కాదమ్మా. సరిగ్గా ఎనిమిదవ తారీఖు జనవరి నెల పంతొమ్మిది వందల సంవత్సరంలో లాస్ ఏంజల్స్ కాలిఫోర్నియాలో ఒక స్వామీజీ ఇచ్చిన ఉపన్యాసం. ప్రపంచంలో సర్వకాలాలలో దివ్య శక్తులపై నమ్మకం ఉంటూనే ఉంది. మనమంతా కొన్ని అసాధారణ సంఘటనల గురించి విని ఉన్నాము. మనలో కొంతమందికి ప్రత్యక్ష అనుభవం ఉంది. నా అనుభవంలో ఉన్న కొన్ని యథార్థ సంఘటనల గురించి ఈరోజు మీతో చెప్తున్నాను. ఒక వ్యక్తి ఉన్నాడు. మన మనసులో ప్రశ్నలు అనుకుంటే చాలు, అతను వెంటనే వాటికి సమాధానం ఇచ్చేవాడు. అంతేకాదు, అతను జరగబోయే సంఘటనలను కూడా చెప్పేవాడని విన్నాను. నాకు విడ్డూరంగా తోచి కొంతమంది స్నేహితులతో అతని వద్దకు వెళ్ళాను. మా మనసుల్లో మేము అడగదలిచిన ప్రశ్నలు ఉన్నాయి. పొరపాటు జరగకుండా ఆ ప్రశ్నలను రాసుకుని జోబులో పెట్టుకున్నాము. అతను మాలో ఒకరిని చూసి అతని ప్రశ్నకు జవాబు చెప్పడంతో మా అందరికీ నోటమాట రాలేదు. ఆశ్చర్యం, నమ్మలేకపోయాము. పైగా మేమందరం రకరకాల భాషల్లో మా సమస్యలను రాసుకుని అతని దగ్గరికి వెళ్ళాము. కానీ ఆ విషయం మాకు తప్ప ఎవరికీ తెలియదు. ఎవరి పాకెట్లో ఏ భాషతో ఏ కాగితం ఉందో ఎవరికీ తెలియదు. అలాంటిది ఆ రోజు ఆ వ్యక్తి ఎవరి పాకెట్లో ఏ భాషలో ఏ సమస్య ఉందో చూడగానే గ్రహించి ఆ సమస్యకి పరిష్కారం అదే భాషలో రాసి వారి వారి పాకెట్లలో పెట్టాడు. ఇది చాలా విచిత్రమైనది. నమ్మడానికి నమ్మశక్యంగా అనిపించలేదు. కానీ ఇది నిజం. మన కంటికి కనిపించని శక్తి మనల్ని నడిపిస్తోంది అన్నది ఎంత నిజమో అలాగే మనకి తెలియకుండానే మనలో అంతర్గతంగా ఒక్కొక్కసారి నిగూఢీకృతమై ఉన్న శక్తి సమయం వచ్చినప్పుడు మేల్కొంటుంది. ఉష్ అంటేనే భయపడి పారిపోయే పిల్లి సైతం తన పిల్లలకు ఆపద అంటే భయపడకుండా ధైర్యంగా నిలబడుతుంది. ఆ ధైర్యం అంతకు ముందు కూడా తనలో ఉంటుంది. కానీ అది సమయం వచ్చినప్పుడు మాత్రమే బయటికి వస్తుంది. అలాగే ఇలాంటి అతీత శక్తులు కూడా. అప్పట్లో ఆ స్వామీజీ ఇచ్చిన స్పీచ్ విని జరిగిన సంఘటనల గురించి పెద్ద పెద్ద సెన్సేషన్ ఆర్టికల్స్ వచ్చాయి. ఇప్పటికీ కూడా ఎన్నో పరిశోధనలు జరుగుతున్నాయి. అంతెందుకు, మన కళ్ళ ముందు ఉన్న వీళ్ళిద్దరూ సీక్రెట్ కాన్వర్జేషన్ చేసుకోవచ్చు, ఎవ్వరికీ వినిపించకుండా వాళ్ళిద్దరికీ మాత్రమే వినిపించేలాగా. కానీ ఈ శక్తి కూడా ఎంతకాలం వీళ్ళల్లో ఉంటుందో తెలియదు. విశ్వక్ శామరాయ్ మాటలు వింటూ, సార్, అభి మాటలు నాకు వినిపిస్తున్న మాట నిజం, కానీ నా మనసులో మాటలు అభికి వినిపించట్లేదు అన్నాడు యోగి. రియల్లీ? అతని మాటలు నీకు కొంచెం కూడా వినిపించట్లేదా అమ్మా? అడిగాడు విశ్వక్ శామరాయ్ అభి వైపు చూస్తూ. లేదు, ఏమీ వినిపించట్లేదు. ఇదేలా ఉంటే ఇద్దరికీ గ్రాస్పింగ్ పవర్ ఉండాలి, లేకపోతే ఉండకుండా పోవాలి. అంతేకాని తన నుంచి నీకు రేసెస్ పాస్ అవుతూ నీ నుంచి తనకి ఎటువంటి స్పందన లేదంటే దీని గురించి కూడా స్టడీ చేయాలి యోగి. మీ ఇద్దరి మధ్య ఉండే ఈ సీక్రెట్ కాన్వర్జేషన్ మీకు పాజిటివ్ చేయడానికి వచ్చిందో నెగిటివ్ చేయడానికి వచ్చిందో స్టడీ చేయాలి. ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది యోగి. ఇప్పుడు నీకు ఉన్న ఈ గ్రాస్పింగ్ పవర్ వచ్చే ప్రాబ్లమ్ని సూచిస్తుందేమో, అందుకు మీకు ఇలాంటి కాన్వర్జేషన్ అవసరమేమో. నాకు అస్సలు అర్థం కావట్లేదు సార్, మీరు యోగితో ఏం మాట్లాడుతున్నారు? అయోమయంగా చూస్తూ అడిగింది అభి.
చూడు అభి, తుఫాన్ వచ్చే ముందు వాతావరణ శాఖ వాళ్ళు ముందుగా క్లైమేట్ని అబ్జర్వ్ చేసి మనకి టీవీలో న్యూస్ చెప్తారు కదా. అవును చెప్తారు. అలాగే ఇప్పుడు మీ మధ్య జరిగే ఈ వింత విషయానికి కూడా ఏదో కారణం ఉంటుంది. అది మంచి అవ్వచ్చు, చెడవ్వచ్చు అని విశ్వక్ సామ్రాయ్ అంటూ ఉంటే అభి ఒకప్పటి ప్రవర్తన కళ్ళ ముందు కనిపించింది స్వప్నకి. ఇప్పుడు ఆయన చెప్పినట్టే ప్రతి విషయము అభి ముందుగా చెప్పడము, వచ్చే ప్రమాదాలన్నిటినీ ముందుగానే గ్రహించడం, చూడకుండానే బయట ఏం జరుగుతుందో లోపల ఏం జరుగుతుందో చెప్పగలిగే గ్రాస్పింగ్ పవర్, చదవకుండానే క్లాస్ ఫస్ట్ వచ్చే మేధావితనం, అర్ధరాత్రి అన్న భయం లేకుండా చీకట్లో కూర్చుని ఏవేవో అదృశ్య శక్తులతో మాట్లాడడం, ఇవన్నీ భరించలేక కేరళలోని గుడికి తనని తీసుకువెళ్ళి తన శక్తులను తర్పణ వదిలించడము, అన్నీ అన్నీ కళ్ళ ముందు కదిలాయి స్వప్నకి. ఏం జరుగుతోంది? మళ్ళీ అభి జీవితంలో ఈ అలజడి ఏమిటి? ఇక్కడ పరిస్థితి ఏమి సూచిస్తోంది? భైరవీమాత చెప్పినట్టు అభిశక్తి బయటికి వచ్చేస్తోందా? అయితే ఇక నుంచి మళ్ళీ అభి చుట్టూ ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయా? మళ్ళీ ప్రశాంతమైన జీవితానికి నా కూతురు దూరం అవ్వాలా? ఈ అల్లరి, ఈ ఆకతాయితనం, నవ్వుతూ నవ్విస్తూ ఉండే చిలిపితనం అన్నీ పోయి అన్నీ తనకే తెలిసినట్టు మేధావిలాగా మాట్లాడుతూ మళ్ళీ అవే మాటలు, అదే వింత ప్రవర్తన మళ్ళీ అభిని ఆవాహిస్తుందా? ఆలోచిస్తూ ఆలోచిస్తూ బుర్ర తిరిగిపోతున్నట్లు అనిపిస్తోంది. స్వప్న అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోయింది. స్వప్న అలా పడిపోవడంతో వెంటనే తనని లేపి కుర్చీలో కూర్చోపెట్టి కొంచెం వాటర్ తీసుకువచ్చి మొహం మీద చల్లారు. చిన్నగా కళ్ళు తెరిచింది స్వప్న. ఏమైందమ్మా అలా పడిపోయావు? మార్నింగ్ నుంచి ఏమీ తినలేదా? కళ్ళు తిరుగుతున్నాయా? అడుగుతోంది అభి. బానే ఉన్నాను, కొంచెం నీరసంగా అనిపించింది, పడిపోయానంతే. Are you all right aunty? హాస్పిటల్కి వెళ్దామా? అడిగాడు యోగి. లేదు, నాకేం పర్వాలేదు, ఇంకొంచెం వాటర్ కావాలి. స్వప్న అడగగానే వాటర్ తీసుకువచ్చి ఇచ్చాడు Yogi. Swapna heart beat, pulse check చేసి ఏదో బటన్ ప్రెస్ చేయగానే మినీ కార్ రోబో అక్కడికి లెమన్ జ్యూస్ తీసుకువచ్చింది. ఈ జ్యూస్ తాగండమ్మా, మీకు బాగుంటుంది. మీరెందుకనో స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఏ విషయం మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతోంది అన్నారు విశ్వక్ శామ్రాయ్ జ్యూస్ స్వప్న చేతికి అందిస్తూ. చాలా thanks అండి అంటూ స్వప్న జ్యూస్ తాగింది. కాసేపు స్థిమితపడ్డ తర్వాత ప్రొఫెసర్ వైపు చూస్తూ, మీరు చెప్పింది నిజమే ప్రొఫెసర్. నన్ను నిజంగానే ఒక సమస్య ఎప్పటి నుంచో బాధిస్తోంది. ఆ సమస్య సమసిపోయింది అని అనుకున్నాను, కానీ లేదు. మీరేం మాట్లాడుతున్నారో కొంచెం క్లియర్గా చెప్తారా?
అభికి ఏమీ అర్థం కావట్లేదు. మా అమ్మకి సమస్య ఏమిటి? స్వప్న ఏం చెప్తుందో వినాలని పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని ఆశ్చర్యంగా చూస్తోంది అభి. నేను మీతో పర్సనల్గా మాట్లాడాలి ప్రొఫెసర్. Why not, మాట్లాడండి అంటూ యోగి వైపు చూశాడు ప్రొఫెసర్ విశ్వక్ సామ్రాయ్. అభి పద, బయటికి పద అన్నాడు యోగి. ఏ ఎందుకు? నీకు వినిపించలేదా? మీ అమ్మగారు ప్రొఫెసర్తో పర్సనల్గా మాట్లాడాలి అంటున్నారు. హలో, మా అమ్మ ఎందుకు అలా అందో నీకు అర్థం కాలేదు. పర్సనల్ అంటే నువ్వు ఉండడం ఇష్టం లేదు. మా ఫ్యామిలీ విషయం ఏదో డిస్కషన్ చేయాలేమో, నిన్ను బయటికి వెళ్ళమని అంటోంది. నీ మొహం, పద అంటూ అభి యోగి చెయ్యి పట్టుకుని బలవంతంగా బయటకు తీసుకువెళ్ళాడు. ఓయ్, నా చెయ్యి వదులు, అడ్వాంటేజ్ తీసుకుంటే బాగోదు చెప్తున్నాను. How dare you, నన్ను టచ్ చేయడానికి నీకెంత ధైర్యం? చెంప పగులుద్ది. ఒసేయ్, ఊరుకున్నాను కదా అని తెగ రెచ్చిపోయి మాట్లాడకు. ఇక్కడ నిన్ను టచ్ చేయాలని ఎవ్వరూ తహతహలాడట్లేదు. అయినా నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? బావురి పిల్లి మొహం ఒకటి వేసుకుని. ఒరేయ్, నన్ను పిల్లి గిల్లి అన్నావనుకో చంపేస్తాను. అప్పటికి నువ్వేదో పెద్ద హీరో అన్నట్టు లెవెల్ చూపిస్తున్నావేంట్రా? ఏ, మీ ఇంట్లో మాత్రం అర్థం లేదా? విలన్ ఫేస్రా బాబు నీది. అవునే, నేను విలన్నే చెప్పాను కదా, ఎక్స్పెషల్లీ నీకు. ఏహే, నన్ను వదులు, నేను లోపలికి వెళ్తాను. మా అమ్మ ఏం మాట్లాడుతుందో నేను తెలుసుకోవాలి. ఒసేయ్, ఏమిటే నువ్వు, కనీసం కామన్ సెన్స్ లేదా నీకు? ఆ లేదురా, నన్ను వదిలే అంటూ యోగి చెయ్యి విడిపించుకుని ముందుకు వెళ్తున్న అభి పోన్టైల్ పట్టుకుని వెనక్కి లాగాడు యోగి. ఆహా, అబ్బా వదలరా పందిగా దొంగ సచ్చినోడా. ఏయ్, మాటలు జాగ్రత్త, ఇష్టం వచ్చినట్టు మాట్లాడావంటే సూది దారంతో మూతి కుట్టి పడేస్తాను. అబ్బా, నా జుట్టు వదులు, నొప్పి. నోరు మూసుకుని ఇక్కడే కూర్చో అంటూ తనని లాగి అక్కడ ఉన్న చైర్లో బలవంతంగా కూర్చోపెట్టాడు యోగి. అయినా నా మీద నీ అథారిటీ ఏమిటి? నువ్వేమైనా నా మొగుడివా? అబ్బబ్బబ్బబ్బా, ఏమైనా అన్నావా బుజ్జి? ఎంత బాగుందో ఆ మాట. ఇప్పటి వరకు నువ్వు తిడుతుంటే కోపం వచ్చింది గాని ఇలా తిడతాను అంటే తిట్టించుకోవడానికి నేను రెడీ. చిచి, నీతో మాట్లాడాను చూడు, నాకు బుద్ధి లేదు. ఎగ్జాక్ట్లీ బేబీ, ఇది మాత్రం నిజం, నీకు బుద్ధి లేదు. అబ్బా, మా అమ్మ ఏదో మాట్లాడుతోంది, నేను లోపలికి వెళ్తే నీకేంట్రా బాధ?
ఆవిడ పర్సనల్గా మాట్లాడాలి అంటున్నారు, మాట్లాడని, మనసు తేలికపడుతుంది. ఇందాక ప్రొఫెసర్ మీ అమ్మగారి హార్ట్ బీట్ పల్స్ కూడా చెక్ చేశారు. ఎవ్వరికీ చెప్పుకోలేని ఏదో విషయం గురించి ఆవిడ చాలా బాధపడుతున్నారు. అలా ఉంటే ఆవిడ ఆరోగ్యానికి ప్రమాదం. ఒరేయ్, నీకేమైనా మైండ్ దొబ్బిందా? మీ ప్రొఫెసర్ సైంటిస్టే కదా, డాక్టర్ కాదు. హలో బేబీ, డాక్టర్స్ ఇచ్చే మందులు సైతం సైంటిస్టులే తయారు చేస్తారు. జంతువుల మీద ఎన్నెన్నో పరిశోధనలు చేసి పరిశీలించి సక్సెస్ అయ్యింది అని తెలిసాకే హ్యూమన్ రైట్స్ తీసుకుని ఆ మెడిసిన్స్ వల్ల గుడ్ రిజల్ట్ ఉందని హండ్రెడ్ పర్సెంట్ తెలిసిన తర్వాతే ఫుల్ రైట్స్తో ఆ మెడిసిన్ పబ్లిక్లోకి వస్తుంది. మొదట్లో మెడిసిన్స్ వేసుకోవడానికి ఎవరు ముందుకు వచ్చేవారు కాదు. వాళ్ళ ప్రాణాలు పోతున్నా మెడిసిన్స్ వేసుకోవడానికి మాత్రం ఇష్టపడేవాళ్ళు కాదు. అలాంటి టైంలో వాళ్ళని నమ్మించడానికి వాళ్ళ ప్రాణాలను పణంగా పెడుతూ సెల్ఫ్ రీసెర్చ్ కూడా చేసుకున్నారు. అలాంటి సైంటిస్టుల గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నీ పిలక కత్తిరించి పడేస్తాను. కింద పెదవిని పై పంటితో నొక్కుతూ తన చూపుడు వేలు చూపించి వార్నింగ్ ఇస్తూ అన్నాడు యోగి. అమ్మో, వీడేమిటి పెద్ద రౌడీలాగా మాట్లాడుతున్నాడు అనుకుంటూ క్యూట్ ఎక్స్ప్రెషన్ ఇస్తూ, అది కాదు సార్, మా అమ్మకి వచ్చిన ప్రాబ్లం ఏంటో కూడా తెలుసుకోకపోతే ఎలా? ఒక ఫ్యామిలీ మెంబర్గా నాకు ఆ రెస్పాన్సిబిలిటీ ఉంది కదా. అయ్యో షో. అభి మాటలకు చేష్టలకు నోటితో గాలిని ఊదుతూ తనని తాను కూల్ చేసుకుంటూ ఎంత చెప్పినా వినకుండా ఆర్గ్యూ చేస్తూ అల్లరి చేస్తున్న అభి వైపు చూసి, ఉండవే నీ పని చెప్తాను అని మనసులో అనుకుంటూ అటు ఇటు చూసి అక్కడ పరిశోధనలు చేసే సన్నటి పరికరం ఒకటి తీసుకుని అభికి దాన్ని చూపిస్తూ, అభి, నా చేతిలో ఉన్న ఈ పరికరాన్ని స్పిరిట్ నీడిల్ అంటారు. గుచ్చుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ విపరీతమైన పెయిన్ ఉంటుంది. అమ్మో అవునా? అయితే ఇది అక్కడ పెట్టేసేయ్, ఎందుకు తీసుకొచ్చావు? నీకోసమే. నా కోసమా? నాకెందుకు? నాకు అది వద్దు వద్దు. ఇది నీకు ఇవ్వడానికి తీసుకురాలేదు బేబీ, నువ్వు నోరు తెరిస్తే దీన్ని పెట్టి పొడుస్తాను అని చెప్పడానికి తీసుకువచ్చాను. ఇది నీకు టచ్ అయితే చాలు చుక్కలు కనబడతాయి. అమ్మో, దాంతో పొడుస్తావా? జోక్ చేస్తున్నావు కదా. ఏయ్, నేనెందుకు జోక్ చేస్తానే? నువ్వేమైనా నా మరదలు పిల్లవా, లేకపోతే నాకు కాబోయే పెళ్ళానివా? నేను నీకు సీనియర్ని, నువ్వు నాకు జూనియర్వి, అంతే కదా? అంతే అంతే. సో నేను నీకు సీనియర్ని కాబట్టి నిన్ను ర్యాగింగ్ చేయవచ్చు.
ఏంటయ్యా నువ్వు ర్యాగింగ్ బ్యాన్ చేశారు కదా, మర్చిపోయావా? పోలీస్ కంప్లైంట్ ఇస్తాను దాంతో పొడిచావంటే భయంగా చూస్తూ అంది అభి. నువ్వేమైనా చేసుకోవే, ఒక్క టెన్ మినిట్స్ నువ్వు సైలెంట్గా ఉండలేదో ఖచ్చితంగా పొడిచేస్తాను. నేనేం చేశానురా, మా అమ్మకి హెల్ప్ చేస్తాను అంటున్నాను అంతే కదా. నువ్వు మీ మమ్మీకి హెల్ప్ చేయవు, ఇంకా ఇంకా ప్రాబ్లం క్రియేట్ చేసే మెంటాలిటీ నీది. నోరు మూసుకుని కూర్చో. అరే ఒక్క టెన్ మినిట్స్ కూర్చోమంటే ఇంత గోల చేస్తున్నావు, కప్పలాగా అరుస్తూనే ఉన్నావు. ఇంకొక్కసారి నోరు తెరిచావో నేనేం చేస్తానో నాకే తెలియదు. యోగి అంత సీరియస్గా వార్నింగ్ ఇచ్చేసరికి నోరు తెరవకుండా తన చేతితో తన నోరు మూసుకుని, దొంగ సచ్చినోడు, బండ వెధవా, పోతావు రరే పోతావు అని తిట్టుకుంటూ కూర్చుంది అభి. అభి మనసులో తిట్టుకుంటున్న తన మాటలన్నీ వింటున్న యోగి, ఎక్కడికి పోతానో? నిన్ను వదిలి నేనెక్కడికి పోను, పోతే నిన్ను తీసుకునే పోతాను, సరేనా బుజ్జి? అమ్మో, వీడికి నా మనసులో మాటలు వినిపిస్తున్నాయి కదూ. ఇదెక్కడి గోళరా బాబు, బయటికి మాట్లాడకూడదు, మనసులోనూ మాట్లాడకూడదు అని తనని తాను కంట్రోల్ చేసుకుంటూ వీడి గురించి తప్ప ఇంకేమైనా ఆలోచించుకో అభి అని తన మనసుకు తానే చెప్పుకుంటోంది. అభి తన కళ్ళు అటూ ఇటూ తిప్పుతూ తన చేత్తో ఒక్కొక్కసారి తనని తానే కొట్టుకుంటూ పిచ్చి పిచ్చి ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంటే యోగి నవ్వుతున్నాడు. చెప్పండమ్మా, ఏదో మాట్లాడాలి అన్నారు, మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారు అడిగాడు ప్రొఫెసర్. ప్రొఫెసర్, నేను మీకు చెప్పేది మీరు నమ్మలేకపోవచ్చు. అంతెందుకు, నేనే స్వయంగా నా జీవితంలో ఇలాంటి అనుభవం పొంది ఉండకపోతే నేను కూడా నమ్మేదాన్ని కాదు. యాక్చువల్గా నాకు అదృశ్య శక్తులు ఉన్నాయంటేనే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అలాంటి విషయాలు ఎవరైనా డిస్కషన్ చేసినా నాన్సెన్స్ అంటూ తిట్టిపోసేదాన్ని. మూఢనమ్మకాలు, మూఢాచారాలు అంటూ ఒక రేంజ్లో మాట్లాడుతూ ఉండేదాన్ని. అట్లీస్ట్ దేవుడి ఫోటోకి కూడా దండం పెట్టేదాన్ని కాదు. అంత నాస్తికంగా ఉన్న నా జీవితంలోకి నా కూతురు అభి ప్రవర్తనతో ఊహించని మార్పు నేను నా కళ్ళతో చూశాను. అభిలో చాలా అదృశ్య శక్తులు. ఎవరి గురించి మాట్లాడుతున్నారు? మీ అమ్మాయి అభిసారిక గురించా? అవును ప్రొఫెసర్, నా కూతురు అభిసారిక గురించే మాట్లాడుతున్నాను. అంటే అభిసారికలో మునుపు ఎన్నడైనా విచిత్రమైన ప్రవర్తన చూశారా? చాలాసార్లు. నా కూతురు ముందుగా జరిగే ప్రతి విషయాన్ని మాతో చెప్తూ ఉండేది. మొదట్లో అస్సలు నమ్మేవాళ్ళం కాదు. చిన్నపిల్ల ఏదో మాట్లాడుతుంది అనుకునేవాళ్ళం. కానీ అది చెప్పిన ప్రతి విషయం జరుగుతూ ఉంటే మాలో భయం స్టార్ట్ అయ్యింది. ముఖ్యంగా అవి చెప్పే విషయాలన్నీ ప్రమాదకరమైనవే.
నిండా ఐదేళ్లు లేని నా కూతురు వచ్చి రాని మాటలతో నాన్నకి యాక్సిడెంట్ అయిందని చెప్పిందంటే మీరు నమ్ముతారా? స్ట్రేంజ్, నమ్మలేకపోతున్నాను. కానీ నేను చెప్పింది నిజం. ఇలాంటి సిచ్యువేషన్స్ దాన్ని థర్టీన్ ఇయర్స్లో ఎన్నెన్నో చూశాను. ఒకటి కాదు, రెండు కాదు. ఒకసారి మా ఇంట్లో ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఆ విషయం మా ఎవ్వరికీ తెలియదు. మేము వేరే ఊర్లో ఉన్నాము. కానీ మా అభికి ఆ వార్త మా వరకు చేరకముందే ఫైర్ యాక్సిడెంట్ అయ్యిందని చాలా క్యాజువల్గా చెప్పింది. అది చెప్పిన కాసేపటికి నిజంగానే ఆ న్యూస్ మా వరకు చేరింది. పిచ్చెక్కిపోయింది మాకు. భయం కూడా వేసింది. మీరు వినే ఉంటారు, దాదాపు ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఆకాశంలో నుంచి ఉల్కపడి రెండు వందల మంది పైగానే చనిపోయారు. ఆ రేడియేషన్తో ఆ మర్నాడు మరొక రెండు వందల మంది మృతుల్లో ఎక్కువగా చిన్నపిల్లలు. స్కూల్ జోన్ ఉన్న ఏరియాలో ఆ ప్రమాదం జరిగింది. మీకు తెలుసు కదా? హా, తెలుసు. ఆ న్యూస్ అప్పట్లో సెన్సేషన్గా మారింది. ఇప్పటికీ మా ల్యాబ్లో దాని గురించి పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. ప్రొఫెసర్, ఆ యాక్సిడెంట్ గురించి నా కూతురు మమ్మల్ని ముందుగానే హెచ్చరించిందంటే మీరు నమ్ముతారా? లేదు, నమ్మలేను. కానీ నేను చెప్పేది నిజం ప్రొఫెసర్. నా కూతురు ప్రవర్తన అలాగే ఉండేది. ఇప్పటికీ నా అభి అలాగే ఉన్నట్లయితే మనం ఇక్కడ మాట్లాడుకుంటున్న మాటలు తను ఎక్కడో ఉండి వినగలిగేది. స్వప్న చెప్తుంది మొత్తం నమ్మలేనట్లు చూస్తున్నాడు ప్రొఫెసర్ విశ్వక్ శామ్రాయ్. ఈ స్టోరీలో నెక్స్ట్ టైం అవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. ధన్యవాదాలు.